జై తెలంగాణ, జై తెలంగాణ. సింగిరెడ్డి గారి నాయకత్వం, సింగిరెడ్డి గారి నాయకత్వం. జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ.
జిల్లా వ్యాప్తంగా కృష్ణానది, అదేవిధంగా తుంగభద్ర నది మన తలాపున ప్రవహిస్తున్న రెండు నెలల పూర్తి పొంగి పొర్లుతున్న నదులన్నీ పొంగి పొర్లుతున్నా ఈ పాలకులకు చేతగాక ఇవాళ నీళ్లు విడవలేదు. చెరువులన్నీ కూడా ఒట్టిపోయి రైతులందరూ కూడా గోసపడుతున్న ఈ తరుణంలో ప్రకృతి కరుణించి, వరుణదేవుడు కరుణించి ఇవాళ వర్షాలు కురిపించి ఇవాళ పాలకుల కళ్ళు తెరిపించే విధంగా ఇవాళ చెరువులు నింపుతున్నారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము ఈ రోజు తాళ చెరువు దగ్గర మా జిల్లా అధికార ప్రతినిధి శ్రీధర్ గారు, అదేవిధంగా పట్టణాధ్యక్షుడు రమేష్ గౌడ్ గారు, కౌన్సిలర్ బండారు కృష్ణ గారు, మన మిగతా నాయకులు అందరం కలిసి ఇవాళ ఈ గంగమ్మ తల్లికి పూజలు చేయడం జరిగింది. మేము నిజంగా వరుణదేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళ చేతులెత్తి మొక్కుతా ఉన్నాం. ఇవాళ మన చేతిలో ఉన్న పని పాలకులు చేయకపోవడం చేయకపోవడం కూడా ఆగ్రహించిన వరుణదేవుడు ఇవాళ చెరువులను నింపే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే వనపర్తిలో ఉన్నటువంటి చెరువులన్నీ కూడా దాదాపు అరవై శాతం నిండిన ఇది ఈ రోజు ఇదే విధంగా వర్షాలు కురిస్తే ఈ చెరువులన్నీ నిండి కూడా ఈ వనపర్తి పట్టణం సుభిక్షంగా ఉంటది. ఈ సందర్భంగా పాలకులు కళ్ళు తెరిచి ఇప్పటికైనా ఆ కాలువల ద్వారా నీళ్లు విడిచి ఈ రైతాంగానికి మేలు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా గతంలో ఉన్నటువంటి గౌరవ మాజీ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు ఎర్రటి ఎండల్లో నీళ్లు తెచ్చి వాళ్ళ చెరువులను కూడా మత్తడి దుంకించిన ఘనత ఆయనకు దక్కుతుంది. కానీ వాళ్ళ రెండు నెలల కొట్టి నదులు పొంగి పొర్లుతున్నా నీళ్లు ఇవ్వడానికి చేత అయితే లేదు. ఇవాళ వరుణదేవుడు కరుణించి ఈ చెరువులు నింపుతున్నందుకు వారికి వాళ్ళకి ధన్యవాదాలు తెలుస్తూ ఆ దేవునికి మొక్కు చెల్లించే విధంగా ఇవాళ గంగమ్మ తల్లికి పూజలు చేయడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నారు.